హలో యూట్యూబ్ మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ మన వీడియోస్ చూస్తున్నందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ బాధాకరమైన విషయం ఏమిటి అంటే, మీరందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవ్వరూ కూడా పూర్తి వీడియోని చూడట్లేదు. అలాగే ఎవ్వరూ కూడా వీడియోకి లైక్ చేయట్లేదు. దయచేసి పూర్తి వీడియోని చూసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలా చేస్తే నేను ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి మీరు తోడ్పడిన వారవుతారు. కనుక నేను చెప్పిన ఈ రెండు పనుల్ని తప్పకుండా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం మన ఇవాల్టి దెయ్యాల కొంపులోనికి. గోదావరి అంచున ఉన్న చిట్టి గ్రామం మధురపురంలో ఒక వృద్ధుడుండేవాడు. పేరు మాత్రం సుబ్బయ్య. రాత్రిపూట అతని పల్లె చివర ఉన్న మార్గం గుండా నడుస్తూ ఇంటికి వచ్చేవాడు. ఆ మార్గం చుట్టూ పొలాలు, వేప చెట్లు, పాత శ్మశానం ఉండేవి. ప్రతి రాత్రి అక్కడ కాస్త గాలిలో ఒక విచిత్రమైన చల్లదనం ఉంటుందని గ్రామస్తులు చెప్పేవారు. కానీ సుబ్బయ్య ధైర్యవంతుడు. నాకెవ్వరూ భయం కాదు అని నవ్వుతూ చెప్పేవాడు. ఒక రాత్రి ఆ మార్గంలో నడుస్తూ ఉండగా అతనికి ఎవరో వెనుక నడుస్తున్నట్లు అనిపించింది. ఆడవాడి అడుగులు శబ్దం, ఛ్ ఛ్ నేలపై జడ తాకుతున్న శబ్దం మెల్లగా దగ్గర పడుతోంది. సుబ్బయ్య ఒక్కసారి వెనక్కి తిరిగాడు. ఎవ్వరూ లేరు. కానీ మట్టిలో మాత్రం కేవలం తన అడుగులు మాత్రమే కనిపించాయి. గుండె ఒక్కసారిగా బలంగా కొట్టుకుంది. భ్రమేమో అని అనుకున్నాడు. కానీ ఆ శబ్దం ఆగలేదు. రెండవ రోజు సుబ్బయ్య ఆ మార్గం దాటే సమయానికి గ్రామంలోని కొందరు అతడిని ఆపారు. రాత్రి ఆ మార్గం దాటకు, అక్కడ ఎవరో తిరుగుతోంది అని హెచ్చరించారు. కానీ వృద్ధుడు నవ్వాడు. ఆ రాత్రి కూడా ఆడవాడి అడుగులో శబ్దం మళ్ళీ వినిపించింది. ఈసారి శబ్దం దగ్గర పడుతూనే గట్టిగా ఊపిరి తీసుకునే శబ్దం కూడా వినిపించింది అన్నట్టుగా వినిపించింది. తిరిగి చూసినప్పుడు గాలి ఒక్కసారిగా చల్లబడింది. కానీ ఎవ్వరూ లేరు. మూడో రోజు రాత్రి సుబ్బయ్య చేతిలో లాంతరు పట్టుకుని వెళ్ళాడు. గాలి తీవ్రంగా ఊదుతూ ఉంది. లాంతరు జ్వాల వణికింది. ఆ మార్గం మధ్యలో పాత చీర ముక్కలు, చెల్లా చెదిరిన గాజు చిప్పలు కనిపించాయి. అవి ఎవరో మహిళ దుస్తులు మిగతా భాగాలు లాగా కనిపించాయి. ఒక్కసారిగా లాంతరు ఆరిపోయింది. చీకట్లో మళ్ళీ అదే అడుగులు. ఈసారి సుబ్బయ్యకు గుండె పగిలిపోయేలా భయం పట్టుకుంది. వెనక్కి తిరిగి చూస్తే ఒక ఆడావిడ నిలబడి ఉంది. తల కిందకు వంగి ఉంది. జుట్టు ముందుకు వేలాడుతోంది. పసుపు రంగు చీర రక్తపు మచ్చలతో నిండిపోయింది. సుబ్బయ్య కళ్ళు పెద్దవయ్యాయి. నువ్వెవరో అని అడిగాడు. ఆమె మెల్లగా తలపైకెత్తింది. కానీ ముఖం లేదు, కేవలం ఖాళీ చర్మం. సుబ్బయ్య అరిచాడు, కానీ శబ్దం బయటికి రాలేదు. తర్వాతి రోజు గ్రామస్తులు సుబ్బయ్య ఇంటి ముందు అతని చొక్కా, చెప్పులు మాత్రమే కనుగొన్నారు. అతను కనిపించలేదు. చుట్టుపక్కల వెతికినా మట్టిలో కేవలం ఒక్క అడుగులు మాత్రమే సుబ్బయ్యవి ఉన్నాయి. అతడి వెనుక ఎవ్వరూ నడవలేదు. కానీ ఆ రాత్రి గ్రామంలోని కొందరికి ఆడవాడి అడుగులు వినిపించాయి. 3 రోజుల తర్వాత గ్రామంలోని యువకుడు రవి ఆ రహస్యం తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. లాంతరు, కెమెరా తీసుకుని అదే మార్గంలోకి వెళ్ళాడు. మొదట ఏమీ లేదు. తర్వాత ఒక్కసారిగా కెమెరాలో చీకట్లో ఎర్ర కళ్ళు మెరుస్తున్నాయి. ఎవరు అని రవి అరవగా కెమెరా ఫ్లాష్ సడన్గా ఆన్ అయింది. సుబ్బయ్య ముఖం గాయాలతో కళ్ళు బయటికి పడ్డట్టుగా, వెనక ఆడముక్క. ఆ దృశ్యం చూసి రవి పరిగెత్తి పారిపోయాడు. గ్రామంలో మరుసటి రోజు రవి శరీరం శ్మశానం దగ్గర దొరికింది. ముఖం భయంతో కట్టుకట్టుగా ఉంది. కళ్ళు తెరిచి ఉన్నాయి. అతని కెమెరా మాత్రం అక్కడే ఉంది. అందులో చివరి ఫ్రేమ్లో ఒక ఆడవాడు రక్తపు జడతో మట్టిలో సుబ్బయ్యను లాగుకుంటూ వెళ్తున్న దృశ్యం. అందరూ కుదేలయ్యారు. పాత పెద్దమ్మ చెబుతుంది, ఏళ్ల క్రితం అక్కడ ఒక ఆడమని బలాత్కారం చేసి చంపారు. ఆమె శరీరం పాతిన చోటే ఇప్పుడు ఆ మార్గం ఉంది. ఆమె ఆత్మ రాత్రిళ్ళు తనను చంపిన వారిని వెతుకుతూనే ఉంటుందట. ఎవరైనా ఆ మార్గంలో నడిచినా ఆమె వెనుక నడుస్తుంది. వారిని తన ప్రపంచంలోకి లాక్కుపోతుంది. ఒక పూజారి ఆ ఆత్మను శాంతింప చేయాలని ప్రయత్నించాడు. మంత్రాలు చదివి బూడిద చల్లగా మొదట శాంతిగా కనిపించింది. కానీ పూజారి నిన్ను ఎవరు చంపారు అని అడిగినప్పుడు ఆ చల్లదనం ఒక్కసారిగా వేడైంది. మట్టి నుంచి ఒక చెయ్యి బయటికి వచ్చింది. పూజారిని పట్టుకుని లాగేసింది. క్షణాల్లోనే అతని కేకలు ఆగిపోయాయి. ఆ తర్వాత గ్రామస్తులు ఆ మార్గాన్ని మూసేశారు. ఎవ్వరూ కూడా అక్కడికి వెళ్ళరు. కానీ రాత్రిలలో ఆ మార్గం దగ్గరికి వెళ్ళిన వారు చెబుతారు, అక్కడ ఎవరో లాంతరు పట్టుకుని నడుస్తున్నారని. కానీ కాళ్ళు మాత్రం నేలను తాకవు. అలా నడుస్తూ మెల్లగా అదృశ్యమవుతారని. ఒకసారి గ్రామంలోని చిన్న పిల్లాడు రాత్రి చీకట్లో మిస్ అయిపోయాడు. వెతికేసరికి మార్గం చివర అతని చెప్పులు మాత్రమే దొరికాయి. కానీ మట్టిలో కనిపించిన అడుగులో రెండు కాదు, ఒక్కటే. ఆ ఒక్క అడుగు మాత్రం చిన్నవాడు వేసిందే. ఎవరైనా లాగి తీసుకెళ్ళినట్టు మట్టిలో దారి నీడలా కనబడింది. పల్లె పెద్దలు చివరికి ఆ మార్గం మీద చిన్న దేవాలయం కట్టించారు. కానీ ప్రతి సంవత్సరం ఒకరే ఆ రాత్రి అదృశ్యమవుతుంటారు. ఎవరి శరీరం దొరకదు. కేవలం వారి అడుగులే మిగిలిపోతాయి. ఆ అడుగులు మట్టిలో నిత్యం కొత్తగా ఉంటాయి. ఎండలో కూడా ఆరిపోవు. ఈ రోజుకి కూడా రాత్రిలో ఆ మార్గం గుండా గాలి వీచినప్పుడు ఎవరో ఆడవాడి అడుగుల శబ్దం వినిపిస్తుంది. వెనక్కి చూసిన వారు ఎవ్వరూ లేరు. కానీ మీరు అక్కడ నిలబడి ఉండగా జడ మెల్లగా చెవికి తాకితే జాగ్రత్త, అది ఆమె వస్తుందని సూచన. వెనక్కి చూసే ముందు రెండుసార్లు ఆలోచించండి. ఎందుకంటే వెనక్కి తిరిగితే మీ అడుగులు కూడా ఒక్కటే మిగిలిపోతాయి.